దేవాదాయ అధికారులపై పిచ్చి కూతలు, వెక్కిరింతలు, చెత్తవాగుడు, అధినిత క్రెక్కిం సినిమా కథలు, పిచ్చి ప్రేలాపనలు, లక్ష్మణరావు నెంచని కష్టం.
నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. గత ఇరవై ఏళ్లుగా, ఇరవై రెండేళ్లుగా, రెండు దశాబ్దాలుగా ఆలయదర్శిని పత్రిక నడుపుతున్నానని చెప్పేసి ఒక లేని పత్రిక పేరు చెప్పి లక్ష్మణరావు అనే వ్యక్తి ఈ ఇరవై ఏళ్లుగా లక్షలకు లక్షల రూపాయలు దేవస్థానాల నుంచి అడ్వర్టైజ్మెంట్ల రూపంలో పేమెంట్లు తీసుకుంటున్నాడు. ఎలా అయిపోయిందంటే చివరికి ఇతను పర్సనల్ అకౌంట్లో కూడా, ఆలయదర్శిని అకౌంట్లోనే కాకుండా పర్సనల్ అకౌంట్లో సైతం దేవస్థానాల ఈవోలు ఒక ఇరవై ఐదు వేలకు తగ్గకుండా ముప్పై ఐదు వేలు, యాభై వేలు అట్లా పర్సనల్ అకౌంట్లో కూడా వేసేస్తున్నారు. దాంతో అతనికి ఏమనిపిస్తుందంటే ఎనిమిదో తరగతి చదివిన తనకే ఇన్ని తెలివితేటలు ఉన్నాయి, మరి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, అసిస్టెంట్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు ఇంత నా మాటకి ఇలా భయపడిపోయి డబ్బులు వేస్తున్నారు కాబట్టి నేను చాలా గొప్పవాడిని అని చెప్పేసి ఈ ఈ ఈవోలు అందరూ కూడా ఒక చవటలో దద్దమ్మలు అన్నట్టుగా అవమానపరుస్తూ, కించపరుస్తూ అనేక వీడియోలు పెడుతూ వస్తున్నాడు. మరి ఆ వీడియోలో ఒక వీడియోని ఈరోజు చూద్దాం. ఒక క్లిప్పింగ్ చూడండి.
మనకి మింగుడు పడని విషయం ఒకటి ఉంది. పుట్టినరోజు సందర్భంగా మల్లికార్జున ప్రసాద్ నిర్మించుకున్న ఒక చిత్రం చూస్తే కనుక మీకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. మనం చిత్రం గురించి చర్చిద్దాం.
లక్ష్మణరావుకి ఒక విషయం మింగుడు పడడం లేదట. అసిస్టెంట్ కమిషనర్ గంజి మల్లికార్జున ప్రసాద్ తన పుట్టినరోజు సందర్భంగా ఒక సినిమా నిర్మించుకున్నాడట. ఆ సినిమా చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుందంట. మనం ఆ సినిమా గురించి చర్చిద్దాం అని చెప్పేసి అంటున్నాడు. లక్ష్మణరావు ఏదైతే సినిమా అంటున్నాడో ఆ సినిమా రెండు నిమిషాలు ఉంది. ఆ సినిమాని మరి లక్ష్మణరావు వీడియోలో కూడా చూపించాడు. అది ఒకసారి చూడండి. ఇక్కడ టీ సిరీస్ కాపీరైట్ క్లెయిమ్ ఉండడం మూలంగా ఈ బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి బాలకృష్ణ సినిమా పాటని, ఆడియోని నేను మ్యూట్ చేయడం జరిగింది.
చూశారు కదా, రెండు నిమిషాల పాటు సాగిన ఈ ఫోటో ఆల్బమ్ని సినిమా అంటున్నాడు లక్ష్మణరావు. మరి ఇప్పుడు ఇంకొక క్లిప్పింగ్ చూడండి.
ఎన్టీఆర్ లా ఫీల్ అవుతూ మల్లికార్జున ప్రసాద్ గారు నటన కూడా మనం చూసాం, చాలా అద్భుతంగా నటించారు.
ఎన్టీఆర్కు తీసిపోని స్థాయిలో మల్లికార్జున ప్రసాద్ నటించడం మనం చూసాం, అద్భుతంగా నటించారు అని కాంప్లిమెంట్స్ ఇస్తున్నాడు లక్ష్మణరావు. ఇంకో క్లిప్పింగ్ చూడండి.
ఈయన ప్రస్తుతం ఈ కార్యక్రమం ద్వారా దేవాదాయ శాఖలో అనేక మందికి ఒక హీరోలు కూడా కనిపించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మరి ఎన్టీఆర్కి, నాగేశ్వరరావుకి కూడా నట సామ్రాట్ అని, పద్మభూషణ్ అని అనేక రకాలైనటువంటి బిరుదులు ఉండగా ఈ కార్యక్రమం చూసినటువంటి వాళ్ళు అనేక మంది మన మల్లికార్జున ప్రసాద్ గారు అద్భుతమైన నటన ప్రదర్శించారు, వీరు కూడా మనం ఏదైనా బిరుదు ఇస్తే బాగుంటుంది, నట సామ్రాట్ లాంటి బిరుదు అని కూడా వ్యాఖ్యలు చాలా మంది చేశారు.
వెటకారం మరీ ఎక్కువైతే ఇలాగే ఉంటుంది. ఆ సినిమాతో గంజి మల్లికార్జున ప్రసాద్ దేవాదాయ శాఖలో హీరో అయిపోయాడట. మరి ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకి నట సామ్రాట్, పద్మభూషణ్ బిరుదులు ఉన్నట్టే అద్భుతమైన నటన ప్రదర్శించిన గంజి మల్లికార్జున ప్రసాద్ కూడా మనం అంటే దేవాదాయ శాఖ అధికారులు, ఉద్యోగులు, లక్ష్మణరావు కలిసి నట సామ్రాట్ లాంటి బిరుదు ఇస్తే బాగుంటుంది అని పాపం దేవాదాయ శాఖ అధికారులు, ఉద్యోగులు లక్ష్మణరావుతో అన్నారట. మరి పద్మభూషణ్ అనేది బిరుదు కాదు, అదొక పురస్కారం, అది ప్రభుత్వం ఇచ్చే పురస్కారం అని చెప్పేసి లక్ష్మణరావుకి తెలియనట్టుంది పాపం. ఇంకో క్లిప్పింగ్ చూడండి.
ఇటువంటివే సంవత్సరం ప్రతి సంవత్సరం పుట్టినరోజు అనేవి రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి మల్లికార్జున ప్రసాద్ తన పుట్టినరోజుకి చిత్రం నిర్మించుకున్నారు కాబట్టి ఇదే రకమైన చిత్ర నిర్మాణం మరి మళ్ళీ మళ్ళీ చేస్తారా, లేకపోతే ఈ ఒక్క చిత్రంతో ఆయన సరిపెడతారా అని కూడా మనం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి.
మల్లికార్జున ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రం నిర్మించారు కాబట్టి ప్రతి సంవత్సరం పుట్టినరోజులు వస్తాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇలాంటి చిత్ర నిర్మాణాలు చేస్తారా లేకపోతే ఈ ఒక్క చిత్రంతోనే సరిపెడతారా అన్నది మనం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి అని అంటున్నాడు లక్ష్మణరావు. మరో క్లిప్పింగ్ చూడండి.
ఈ కార్యక్రమం ప్రకటించాక దేవాదాయ శాఖలో అనేక మంది ఒక చారిత్రాత్మకమైన విజయంగా వాళ్ళు కూడా భావించారు. నిజమే, ఇది దేవాదాయ శాఖ చారిత్రాత్మకమైన విజయమే, మేమందరం తెలుగు ప్రజలకు గర్విస్తున్నాం, ఇది దేవాదాయ శాఖ విజయంగా మేము భావిస్తున్నాం అని చెప్పి కూడా చాలా మంది దేవాదాయ శాఖలో వ్యాఖ్యలు మనకి వినిపించాయి.
లక్ష్మణరావు దీని మీద వీడియో చేస్తున్నాడని తెలుసుకున్న దేవాదాయ శాఖ అధికారులు, ఉద్యోగులు తెగ సంబరపడిపోయారట. ఇది చారిత్రాత్మకమైన విజయం అని వాళ్ళంతా పులకరించిపోయారట. మేమంతా తెలుగు ప్రజలుగా గర్విస్తున్నాం, ఇది దేవాదాయ శాఖ విజయం అని చెప్పి అధికారులు, ఉద్యోగులు మాట్లాడుకున్న మాటలన్నీ లక్ష్మణరావుకి వినిపించాయంట. మరి దేవాదాయ శాఖలో ఏ అధికారులు మాట్లాడుకున్నారు, మరి ఏ ఉద్యోగులు మాట్లాడుకున్నారు, మరి ఎవరి టేబుల్ కింద దూరి దాక్కుని విన్నాడో లక్ష్మణరావు. మరి లక్ష్మణరావు అయితే కనుక చెప్పలేదు. మరో క్లిప్పింగ్ చూడండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ ఏర్పడ్డాక అనేక మంది మంత్రులు ఉన్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు పనిచేశారు. అనేక రకాల హోదాల్లో జాయింట్ కమిషనర్లు, అడిషనల్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు ఎంతో మంది పనిచేశారు, పదుల సంఖ్యలో పనిచేశారు. కానీ వారు ఎవరు కూడా ఎవరిని పెట్టి ఇలా సొంతంగా వాళ్ళు సినిమా తీసుకోలేదు. మరి దేవాదాయ శాఖ కమిషనర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, మంత్రులు కూడా వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి, అయ్యో మేము ఈ అవకాశాన్ని పోగొట్టుకున్నాం, ఇలాగా మాకు కూడా పుట్టినరోజులు వస్తుంటాయి, అనేక సందర్భాల్లో మేము కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటుంటాం, మా మీద మేము ఎలాంటి సినిమాలు మేము ఎప్పుడు తీసుకోలేదు అని వాళ్ళందరూ కూడా పశ్చాత్తాప పడేటటువంటి విషయంగా కనిపిస్తుంది.
దేవాదాయ శాఖ ఏర్పడినప్పటి నుంచి పనిచేసిన పనిచేస్తున్న కమిషనర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, మంత్రులు, అడిషనల్ కమిషనర్లు, జాయింట్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్లు అందరూ కూడా పశ్చాత్తాప పడాలి అని చెప్పి లక్ష్మణరావు అంటున్నాడు. ఎందుకంటే వీరెవరూ కూడా ఇలా సొంతంగా సినిమాలు తీసుకోలేకపోయామే అని ఆలోచించాలట. అయ్యో తాము ఈ అవకాశాన్ని పోగొట్టుకున్నామే అని వారు ఒక్కసారి ఆలోచించుకోవాలట. తమకు కూడా పుట్టినరోజులు వస్తాయని, మరి ఇలాంటి సినిమాలు తీసుకోలేకపోయామే అని సిగ్గుతో చిమిడిపోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుందంట లక్ష్మణరావుకి.
అంతేకాకుండా ఇటువంటి అవకాశం మరి మనందరికీ ఉంది కాబట్టి మనందరూ కూడా ఎందుకు ఇలా సినిమా తీసుకోకూడదు, ఒక లక్ష లక్ష యాభై రూపాయలు ఖర్చు అయితే అయింది, ఏదో లెక్క దేవస్థానంలో మనం రాసేయచ్చు. అంతేకాకుండా ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు ఎంతో మంది దేవస్థానంలో అనేక ఉత్సవాలకి పనిచేస్తున్న వాళ్ళు ఆల్రెడీ వచ్చి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఏదో ఒక లెక్క ఖర్చులు పద్దులు రాసేసి ఇలా కూడా మనం కూడా సినిమా తీసుకునే అవకాశం ఉంది కదా, మాకు ఇటువంటి ఆలోచన రాలేదు ఇవాళ వరకు అని కొంతమంది అధికారులు, ఉద్యోగులు కూడా మన దగ్గర బాధపడ్డారు.
దేవాదాయ శాఖ ఉద్యోగులు, అధికారులు మరి పాపం లక్ష్మణరావు దగ్గర తెగ బాధపడిపోయారట. తాము ఇలాంటి సినిమాలు తీసుకునే అవకాశాలు ఉన్నప్పుడు ఎందుకు మిస్ అయిపోయామా అని వాళ్ళు తెగ వాపోతున్నారట. పైగా దీనికి ఒక లక్ష లక్షన్నర ఖర్చు అవుతుందట. దాన్ని దేవస్థానం ఏదో పొద్దులో రాసేయవచ్చు కదా అని దేవాదాయ శాఖ అధికారులు, ఉద్యోగులు లక్ష్మణరావు దగ్గర తెగ ఇదైపోతున్నారట.
ఈ చిత్రం నిర్మించడానికి సంబంధించిన ఖర్చు ఏ పద్ధతిలో చూపించారు, దీనికి అసలు ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి చలనచిత్రం నిర్మించే వాళ్ళు బ్యానర్లు ఏమైనా ఉన్నాయా, ఈ షార్ట్ ఫిల్మ్స్ తీసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని కూడా బయట ఆసక్తికరమైన దేవాదాయ శాఖలో చర్చలు కూడా జరుగుతున్నాయి.
గంజి మల్లికార్జున ప్రసాద్ సినిమాపై దేవాదాయ శాఖలో చర్చలు జరుగుతున్నాయట. ఈ చలనచిత్రం నిర్మించడానికి ఎంత ఖర్చు అవుతుంది, దాన్ని దేవస్థానానికి చెందిన ఏ పొత్తులో రాసి నొక్కేయాలి, మరి ఇలాంటి సినిమాలు తీసే బ్యానర్లు ఏమైనా ఉన్నాయా అని దేవాదాయ శాఖ అధికారులు, ఉద్యోగులు చర్చిస్తున్నారట.
మాకు కూడా అవకాశం ఉంటే మేము కూడా తీయించుకుంటాం, తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే చూపించడానికి కొంతమంది అడిగారు.
తాము కూడా ఇలా సినిమాలు తీయించుకుంటాం, తీసేవాళ్ళు ఉంటే చూపించండి అని దేవాదాయ శాఖ అధికారులు, ఉద్యోగులు అడిగారట. దేవాదాయ శాఖ అధికారులు, ఉద్యోగులు పాపం లక్ష్మణరావుని ప్రాధేయపడుతున్నట్లున్నారు. చెప్పి పుణ్యం కట్టుకోమని వారు లక్ష్మణరావుని అడుక్కున్నట్లున్నారు.
మల్లికార్జున ప్రసాద్ని ఆదర్శంగా తీసుకుని దేవాదాయ శాఖలో కమిషనర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, అటు మంత్రులు కూడా చివరికి వాళ్ళందరూ కూడా చిన్నబోతూ ఇటువంటి కార్యక్రమాన్ని మనం కూడా చేస్తే బాగుంటుందేమో అని ఆలోచిస్తూ వారు కూడా వాళ్ళు పెట్టిన సినిమా తీసేటటువంటి పరిస్థితులు ఉన్నాయేమో మనందరం ఎదురు చూద్దాం.
మరి మల్లికార్జున ప్రసాద్ని ఆదర్శంగా తీసుకుని అంటే కుళ్ళుకుని దేవాదాయ శాఖ కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ, చివరికి మంత్రులు కూడా ఇలాంటి సినిమాలు తాము కూడా తీసుకుంటే బాగుంటుందేమో అన్న ఆలోచన చేస్తారేమో, వారు వారు కూడా సినిమాలు తీసుకుంటారేమో అని మనమంతా ఎదురు చూద్దాం అని చెప్పి అంటున్నాడు లక్ష్మణరావు.
ఈ రకంగా ఎవరైనా దేవాదాయ శాఖల అధికారులు, ఉద్యోగులు ఫాలో అవుతూ ఇదే రకాలైనటువంటి చలనచిత్రాలు ఒకవేళ నిర్మించుకుంటే కనుక మనకి పంపితే వాటిని కూడా ప్రసారం చేసేటటువంటి అవకాశాలు ఏమైనా ఉంటే మనం చూద్దాం.
దేవాదాయ శాఖ అధికారులు, ఉద్యోగులు ఇలాంటి చలనచిత్రాలు నిర్మించుకుంటే కనుక వాటిని తనకు పంపితే కనుక వాటిని తన డబ్బా ఛానల్లో ప్రసారం చేసే అదృష్టాన్ని ప్రసాదించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అని దయతో పరిశీలించగలను అంటున్నాడు లక్ష్మణరావు.
చాలా హాస్యాస్పదం అనిపిస్తుంది.
ఆశ్చర్యం కూడా అనిపిస్తుంది.
సడన్ గా ప్లేట్ ప్రయాణం చేశాడు. ఇది చాలా హాస్యాస్పదం అనిపిస్తుందంట, ఇది ఆశ్చర్యం అని కూడా అనిపిస్తుందంట లక్ష్మణరావుకి.
ఈ రకమైన ప్రవర్తన కలిగిన మల్లికార్జున ప్రసాద్ ప్రవర్తనని ఏ రకంగా అంచనా వేయాలి? ఈ రకమైనటువంటి కోడ్ ఆఫ్ కాండక్ట్ వైలేట్ చేస్తూ ఉన్నతాధికారుల దృష్టికి ఏ పరిస్థితుల్లో ఎలాగైనా సరే వెళ్ళాలనుకున్నారా, లేకపోతే ఏ ఉద్దేశంతో ఈ సినిమా తీయించుకున్నారో ఎవరికీ అర్థం కావట్లేదని అనేక మంది ఈ విషయం తెలిసాక, ఈ ప్రోగ్రాం ప్రకటించాక మనతో అనేక మంది చర్చించడం జరిగింది.
లక్ష్మణరావు ఈ కార్యక్రమాన్ని ప్రకటించేసిన వెంటనే దేవాదాయ శాఖ అధికారులందరూ లక్ష్మణరావుతో చర్చించేశారట. ఈ రకమైన ప్రవర్తన కలిగిన మల్లికార్జున ప్రసాద్ అని చెప్పి లక్ష్మణరావు అంటున్నాడు. ఆ ఫోటోలు పెట్టుకోవడం అదేదో చెడు ప్రవర్తన అన్నట్టుగా చెప్తున్నాడు. ఈ ప్రవర్తన ఎలా అంచనా వేయాలి అని ప్రశ్నిస్తున్నాడు లక్ష్మణరావు. ఈ సినిమా నిర్మించడం ద్వారా ఆ assistant commissioner code of conduct ను ఉల్లంఘించాడట. అలా అయినా సరే ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళాలనుకున్నాడట అని చెబుతున్నాడు. లేకపోతే ఏ ఉద్దేశంతో సినిమా తీయించుకున్నాడో ఎవరికి అర్థం కావట్లేదట అని చెప్పి లక్ష్మణరావు అంటున్నాడు. ఇక్కడ విడ్డూరం ఏంటంటే ఆ పన్నెండు ఫోటోలతో కూడిన గ్రీటింగ్స్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కు విరుద్ధమని చెప్తున్నాడు లక్ష్మణరావు. దీన్ని సినిమా అంటున్నాడు. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా రెండు నిమిషాల ఫోటోల్ని సినిమా అంటారా? మరి అది లక్ష్మణరావుకి తెలియాలి.
సుమారు ఒక లక్ష వరకు సుమారుగా ఖర్చు పెట్టి మల్లికార్జున ప్రసాద్ ఈ వీడియో నిర్మించుకున్నారని తెలిసింది.
మల్లికార్జున ప్రసాద్ లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఈ సినిమా నిర్మించుకున్నారు అని చెప్పి లక్ష్మణరావు అంటున్నాడు. ఈ రెండు నిమిషాల ఫోటోలకి లక్ష రూపాయలు ఖర్చు అయితే మరి లక్ష్మణరావు గంటలు గంటలు చేస్తున్నటువంటి వందల వీడియోలకి ఎన్ని కోట్లు ఖర్చు కావాలి? ఈ మధ్య అందరూ పుట్టినరోజులకి ఇతర శుభాకాంక్షలు చెప్పడానికి మొబైల్స్ లోనే గ్రీటింగ్స్ ఆల్బమ్లని క్రియేట్ చేసి సర్క్యులేట్ చేయడం నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. వీటిని మొబైల్స్ లోనే తయారు చేసుకోవడానికి అనేక ఉచిత యాప్లు ఉన్నాయి. KineMaster, Cyber Link, Power Director, Filmora వంటి ఉచిత యాప్లు అనేకం ఉన్నాయి. ఈ యాప్ల ద్వారా ఎలా క్రియేట్ చేయాలి అన్నది నేర్చుకోవడానికి యూట్యూబ్లోకి వెళ్తే తెలుగులో అనేక వీడియోలు కూడా ఉన్నాయి. ఇలా గ్రీటింగ్స్ క్రియేట్ చేసుకోవడం చాలా ఈజీ. అలాగే కేవలం కొన్ని నిమిషాల్లోనే గ్రీటింగ్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మల్లికార్జున ప్రసాద్ వీడియో మీద సైబర్ లింక్ పవర్ డైరెక్టర్ అని కనిపిస్తూనే ఉంది. ఇక్కడ జరిగింది ఏంటంటే మల్లికార్జున ప్రసాద్ డ్రైవర్ తన మొబైల్లో ఆ యాప్ లో పది పదిహేను ఫోటోలు అటాచ్ చేసి ఒక సినిమా పాటని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గా అటాచ్ చేసి వదిలేశాడు. అంతే, ఆ యాప్ నిమిషాల వ్యవధిలో గ్రీటింగ్స్ క్రియేట్ చేసింది. దీనికి పది పైసలు కూడా ఖర్చు కాదు. లక్ష్మణరావు ఏకంగా లక్ష రూపాయలని, మరో చోట లక్షన్నర ఖర్చు అని చెప్పేసి నోటుకొచ్చినట్లు చెప్తున్నాడు.
ఎవరైనా ఇలాంటి సినిమాలు తీసేటప్పుడు జేబులో డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టుకుంటారు? అందువల్ల ఏదో ఒక దేవస్థానంలో ఏదో ఒక బిల్లు రాసి ఈ డబ్బు అనాథరైజ్డ్గా దేవస్థానం అకౌంట్ నుంచి ఖర్చు పెట్టినట్టుగా కూడా కొంతమంది భక్తులు ఫిర్యాదు చేస్తూ ఈ వీడియోని మనకు అందించడం జరిగింది.
ఈ సినిమాని నిర్మించడానికి మరి మల్లికార్జున ప్రసాద్ జేబు నుంచి ఖర్చు పెట్టలేదట. ఆయన ఈవోగా ఉన్న ఏదో ఒక దేవస్థానంలో ఏదో పొద్దులో రాసేసి ఆ డబ్బులు నొక్కేసి ఈ చలనచిత్రాన్ని నిర్మించేశాడట. ఇది భక్తులు చెప్తున్నారు అంటూ భక్తులు ముసుగు వేసుకుని భక్తులను అడ్డు పెట్టుకుని లక్ష్మణరావు చెప్తున్నాడు.
ఈ వీడియో కనుక మనం సరిగ్గా చూసినట్టయితే కనుక కూడా ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన ఏ దేవస్థానంలో పనిచేస్తారో ఆ దేవస్థానానికి సంబంధించిన సిబ్బంది వారితో పాటు తిరుగుతూ ఈ చిత్రం అహోబిల దేవస్థానం దగ్గర నవనారసింహ క్షేత్రాల్లో మల్లికార్జున ప్రసాద్ అనుచరులతో తిరుగుతూ ప్రత్యేకించి రూపకల్పన చేసి తీయించుకున్న సినిమాగా తెలిసింది.
ఈ సినిమాలో నటించిన మిగతా వారు కూడా దేవస్థాన సిబ్బంది అట. అహోబిలం వద్ద నవ నారసింహ క్షేత్రాల్లోని లొకేషన్లో మల్లికార్జున ప్రసాద్ ప్రత్యేకించి రూపకల్పన చేసి నిర్మించుకున్నటువంటి సినిమా ఇది అని చెప్పేసి లక్ష్మణరావు అంటున్నాడు.
ఒక కార్యనిర్వహణాధికారి హోదాలో ఉన్న వ్యక్తి అసిస్టెంట్ కమిషనర్గా ఉంటూ దేవాదాయ శాఖలో పనిచేస్తూ సిబ్బందిని వెంటేసుకుని పని మానేసి ఇలా తిరుగుతూ ఈ ఫోటోలన్నీ తీయించుకుని వీడియోలు తీయించుకుని ఇలాగ ప్రసార మాధ్యమాల ద్వారా ప్రచారం చేసుకోవడాన్ని ఏమని వర్ణించాలో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం కూడా.
ఒక అసిస్టెంట్ కమిషనర్ గా దేవాదాయ శాఖలో పనిచేస్తున్న మల్లికార్జున ప్రసాద్ దేవస్థాన సిబ్బందిని వెంటేసుకుని పని ఎగ్గొట్టి ఇలా సినిమాలు తీసుకుని ప్రచార మాధ్యమాల ద్వారా మరి పబ్లిసిటీ చేసుకోవడాన్ని ఏమని వర్ణించాలో అర్థం కాని పరిస్థితి అట. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం అటు అని కూడా లక్ష్మణరావు గారు చెప్తున్నారు.
ఇటువంటి విధానాన్ని కట్టడి చేసేటటువంటి పద్ధతిలో ఉన్నతాధికారులు ఆలోచించి దీని మీద తగు చర్యలు తీసుకుని ఇటువంటి విధానాన్ని కట్టడి చేస్తూ మల్లికార్జున ప్రసాద్ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా?
దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు ఇలాంటి సినిమాలు తీయకుండా కట్టడి చేయాలట. ఇలాంటి సినిమా తీసుకున్న గంజి మల్లికార్జున ప్రసాద్ పై ఉన్నతాధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి అని లక్ష్మణరావు ఆదేశాలు జారీ చేస్తున్నాడు. మరి వేటు వేయాల్సిందే అంటున్నాడు లక్ష్మణరావు.
అనేక చోట్ల ప్రదర్శిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీసుకున్నప్పుడు కూడా మళ్ళీ ఈ ఈ వీడియో కనుక బయటకు వస్తే దేవాదాయ శాఖలో అలజడి రేగుతుంది. ఈ వీడియో ఎవరు తీశారు, ఎందుకు తీశారు, ఎలా తీశారు అనే అనేక ప్రశ్నలు వస్తాయనే ఉద్దేశంతో తీసిన వీడియోను కూడా దాచిపెట్టారు. కానీ ఈ వీడియో క్లిప్పింగ్ మన కార్యాలయానికి చేరింది.
అనేక చోట్ల ప్రదర్శిద్దామని ఈ చలనచిత్రం తీశారట తీశారు అని చెప్పి లక్ష్మణరావు చెబుతున్నాడు. మరి ఆ చలనచిత్రాన్ని ఎన్ని థియేటర్లో రిలీజ్ చేద్దాం అనుకున్నారు, డిస్ట్రిబ్యూషన్ సురేష్ ప్రొడక్షన్స్ ఇద్దాం అనుకున్నారా, దిల్ రాజుకి ఇద్దాం అనుకున్నారా అన్నది మాత్రం లక్ష్మణరావు చెప్పలేదు. అలాగే ఈ సినిమా బయటకు వస్తే దేవాదాయ శాఖలో అలజడి రేగిపోతుందని చెప్పి తీసిన సినిమాని దాచేశారు అని చెప్పి లక్ష్మణరావు చెబుతున్నాడు. మరి దేవాదాయ శాఖలు ఎందుకు అల్లర్లు జరిగిపోతాయో, మరి ఎందుకు తిరుగుబాటు తలెత్తుతుందో మరి లక్ష్మణరావు అయితే కనుక చెప్పలేదు. సినిమాని దాచేసినా సరే ఆ సినిమాని చేజిక్కించుకున్నానని చెప్పి లక్ష్మణరావు చెప్తున్నాడు. మరి ఆ విధంగా దాచివేయబడ్డ ఒక కుట్రను బద్దలు కొట్టి సత్యాన్ని బట్టబయలు చేసి దేవాదాయ శాఖనే కాదు, తెలుగు రాష్ట్రాన్నే కాదు, భారతదేశాన్నే కాదు, ప్రపంచాన్నే పెను విపత్తు నుంచి కాపాడిన జర్నలిస్ట్ యోధుడిగా లక్ష్మణరావుని అభివర్ణించవచ్చు అని చెప్పి భక్తులు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. మరి ఇలాంటి ఘనత సాధించిన లక్ష్మణరావుకి జర్నలిజంలో ఇచ్చే అత్యున్నత పురస్కారాలు B D Goenka award, George Polk award, Magsaysay award వంటి వాటితో పాటు అన్నింటికి మించి ముఖ్యంగా అత్యున్నత అంతర్జాతీయ పురస్కారం పులిట్జర్ అవార్డు కూడా ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి భక్తులు ఘంటాపథంగా డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి అవార్డులు మరి మన లక్ష్మణరావుకి వస్తే కనుక అది మన తెలుగు ప్రజలకు గర్వకారణం అని చెప్పి కూడా భక్తులు నొక్కి వక్కాణిస్తున్నారు. ఇందుకు గాను ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రధాని ఒక అత్యవసర బాధ్యత కింద తీసుకుని మరి పనిచేయాలని చెప్పేసి భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. మరి లక్ష్మణరావు భారతదేశంలోని ఏ జర్నలిస్టుకు సాధ్యం కాని విధంగా కేవలం తన మేధో సంపత్తితో, అంతకు మించి తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి దాచిపెట్టబడినటువంటి ఒక సినిమాని బట్టబయలు చేశాడు అని భక్తులు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు.
ఈ సినిమాపై చేసిన ఇన్వెస్టిగేటివ్ స్టోరీని ఇంగ్లీషులోకి ట్రాన్స్లేట్ చేయించాలి అని చెప్పి ప్రజలు కోరుతున్నారు. మరి దాన్ని C N N, B B C, Washington Post, New York Times, the Globe వంటి ప్రపంచంలోని అగ్రగామి అంతర్జాతీయ మీడియాలో పబ్లిష్ చేయించాలి అని చెప్పి భక్తులు ఆకాంక్ష వ్యక్తం చేస్తున్నారు. అలా చేయడం ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రధాని మోడీ వారి జన్మను సార్థకం అంటే ధన్యం చేసుకోవాలి అని చెప్పి భక్తులు వ్యాఖ్యానిస్తున్నారు. త్వరలోనే ఈ అవార్డులు, ముఖ్యంగా అత్యున్నత అంతర్జాతీయ పురస్కారం పులిట్జర్ అవార్డుని స్వీకరించబోయే లక్ష్మణరావుకి భక్తులు ముందస్తు హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
దేవాలయ అధికారులపై పిచ్చి కూతలు, వెక్కిరింతలు, చెత్తవాగురు, అది నిత్యకృత్యం సినిమా కథలు, పిచ్చి ప్రేలాపనలు. లక్ష్మణరావు నీచ నికృష్టం.